Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Toyota Innova two point four V version vari two point five V version variant, రెండు వేల పదహైదు ఎనిమిది నెలల బండి, ఆగస్టు బండి, రెండు వేల పదహైదు ఆగస్టు బండి. వెహికల్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం లక్ష పదిహేడు వేలు తిరిగిందండి. లక్ష పదిహేడు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే eighty to ninety percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా భయ్యా, చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అప్రాన్స్ కానీ ఏవి కూడా డ్యామేజ్ అయితే లేవు. చూడొచ్చండి. కంపెనీ పేస్టింగ్ సహా అదే విధంగా అయితే ఉంది వెహికల్. బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చండి. కంపెనీ నుంచి బాన్లెట్ పట్టి అయితే ఉంది, ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చు అండి. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి బండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా ఉందండి. చూసుకోవచ్చు. టొయోటా సింబల్స్ మొత్తం అదే అదే విధంగా అవైలబుల్ అయితే ఉన్నాయి. మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. మీకు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చండి. ఒరిజినల్గా అయితే ఉంది బండి. అలాయ్ వీల్స్ చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. లెదర్ ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. లక్ష పదిహేడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. వి వర్షన్ కాబట్టి స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా చూస్తుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు టచ్ స్క్రీన్ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. చూడొచ్చండి, హ్యాండ్రాయిడ్ సిస్టమ్ కూడా వేయడం అయితే జరిగింది వెహికల్కి. రివర్స్ కెమెరా కూడా వేయడం అయితే జరిగింది, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి. సీట్ కవర్ కూడా కొత్తగా అయితే వేయడం జరిగింది. చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారండి vehicle. Auto cli auto climate control A C కూడా ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపించు. Six plus one seven seater vehicle. Back side interior కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందండి. Two point five V version అండి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్స్ మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, కావాలంటే, లేదంటే తీసి ఓపెన్ కూడా చేయొచ్చు అండి. భయ్యా సీట్ ఉఠాతాను, సీట్ ఉఠా, वो भी उठा చూడదు, చూసుకోవచ్చండి. Six plus one seven seater vehicle. Body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది బండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్లు కూడా చూసుకోవచ్చు. సైడ్లో చూసినా ఎక్సలెంట్గా అయితే ఉందండి. టోటల్ సైడ్ నుంచి కూడా స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ది స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టోటల్ నాలుగు నాలుగు టైర్లు అయితే చూపిస్తున్నాను, చూసుకోవచ్చు అండి. అలాగే కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. డోర్లు కానీ ఏవి కూడా చేంజ్ అయితే కాలేదండి. డోర్ల యొక్క సీల్ కూడా చూడొచ్చండి. భయ్యా ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి, చూడొచ్చు. ఫిఫ్టీన్ ప్రతిదీ కూడా కంపెనీ గ్లాసే ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే చేంజ్ అయింది. అన్ని గ్లాసెస్ కూడా కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఫోన్ కాట్ దేనా, ఫోన్ కాట్ దో, ఫోన్ కాట్ దో.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహైదు ఆగస్టు బండి, Toyota Innova two point five V version variant, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం లక్ష పదిహేడు వేలు తిరిగిందండి. లక్ష పదిహేడు వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every one kilometre record available ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ కి. Six plus one seven seater vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్ కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.